పరిశుద్ధులైన దేవుని నామాన్ని ఘనపరిచే మరో తరుణం కొరకు ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మీకందరికీ హృదయపూర్వక వందనాలు. మరి ప్రతిరోజు ఉదయం ఎనిమిదిన్నరకు, రాత్రి ఎనిమిదిన్నరకు శాంతి సందేశాలు అనే పేరుతో రేపల్లి మరణాత విశ్వాస సమాజం ఎనిమిదో వార్డు నుండి ఈ సందేశాలు మీకు అందించబడతా ఉన్నాయి. మనము యాకోబు జీవితంలో నుంచి కొన్ని విషయాలను మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. మొదటిగా యాకోబు తన తల్లి చేత మరి ప్రేరేపింపబడినవాడై తండ్రిని అన్నను మోసం చేసి మరి అన్న పగ పెంచుకున్న సందర్భంలో మేనమామ గారింటికి పారిపోవడం, అక్కడ దేవుడు అతన్ని దీవించి ముందుగా చెప్పినట్లుగా ఆశీర్వదించి భార్య బిడ్డల్ని ఆస్తిని ఇవ్వడం మనం చూచాం. మరి పద్దనరాములు తను దీవించబడిన తరువాత మరి బావమరుదులు మామగారి ద్వారా అతడు చిన్న చూపు చూడబడినటువంటి అనుభవాన్ని కూడా మనం నేర్చుకున్నాం. ఆశీర్వాదాలు పొందిన పిదప అయిన వారి ద్వారానే ఎక్కువగా ద్వేషింపబడే అవకాశం ఉందని, శత్రువులు ఇంట్లోనే ఎక్కువగా మనకి ఉన్నారని, వారిని బట్టి మనం బహు జాగ్రత్తగా ఉండాలని, రెండవదిగా దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆశీర్వాదాల మధ్య మనం గర్వించకూడదని కూడా మనం నేర్చుకున్నాం. సరే, బావమరుదులు మామగారు వ్యతిరేకంగా ఉన్న సంగతి రుజువైన పిదప దేవుని మాట ప్రకారం ముప్పై ఒకటవ అధ్యాయము ఆదికాండం మూడవ వచనం ప్రకారం దేవుడు నేను నిన్ను దర్శించి దీవిస్తానని చెప్పిన స్థలానికి వెళ్ళు అని చెప్పిన దరిమెల భార్య బిడ్డలను సమాయత్తపరిచి తన ఆస్తిని కూడంబిల్చుకుని తన వారితో యాకోబు బయలుదేరి వెళ్ళడం మనకు తెలిసిందే. ఇక ఇప్పుడు మనం నేర్చుకోబోతున్న అంశం ఏమిటంటే, దీవించబడిన తరువాత పద్దనరాము టు బేతేలు. ముందుగా మనము బెయేర్షెబా టు పద్దనరాము నేర్చుకున్నాం. అప్పుడు వయాలు లేవు. సూటిగా బయలుదేరింది మొదలు గమ్యం చేరేంతవరకు సుమారు ఐదు వందల మైళ్ళ దూరము కుడి ఎడమలు తొలగకుండా బయలుదేరి వెళ్ళిపోయినటువంటి యాకోబు ఇప్పుడు భార్య బిడ్డలు సర్వసమృద్ధి కలిగిన వాడై అతడు మరి బేతేలుకు బయలుదేరాడు. బాగుంది.
మధ్యలో జరిగిన సంభవాలు, దేవదూతల సమూహము, అన్నయ్య గారిని కలుసుకోవటం, యబ్బోకు దేవుడి దగ్గర అతడు రేవు దగ్గర అతడు ప్రార్థన చేయటం, తన గుంపును రెండు విధాలుగా మార్చటం, చాలా పెద్ద పెద్ద మరి ఆశీర్వాదాలు అన్నమాట. అంటే ఒక మాటలో చెప్పాలంటే మరి దేవుడేమో దీవించాడు, బహుమానాలేమో అన్నయ్యకి పంపించినట్లుగా మనము ముప్పై రెండో అధ్యాయంలో చూడగలుగుతూ ఉన్నాం. ముప్పై రెండో అధ్యాయంలో అతడు దాదాపుగా అనేకమైనటువంటి బహుమానాల సముదాయాన్ని వాళ్ళ అన్నయ్య అయినటువంటి ఏశావుకు పంపించాడు ప్రాణభీతితో. దీవెనలు దేవునివి, బహుమానాలు బంధువులకే అన్నట్లుగా ఉంది యాకోబు తీరు. ఇక్కడ దీవించబడిన తర్వాత చాలామంది తీరు యాకోబు వల్లనే మారిపోతుంది. నా మాటలు జాగ్రత్తగా వినండి. పరిశుద్ధ గ్రంథంలో జరిగిన సంభవము యాకోబు యొక్క బయోగ్రఫీలో నుంచే నేను చెప్తున్నాను తప్ప నా సొంత మాటలు ఏవి కావు. మీ అందరి చేతుల్లో పరిశుద్ధ గ్రంథం ఉంది. సరే, అతనికి బహుమానాలు పంపించాడు. వాళ్ళిద్దరు కూడా కలుసుకున్నారు. ఈ యబ్బోకు రేవు దగ్గర భయంతో కానీ ఎలానా కానీ ప్రార్థన చేశాడు. అతని పోరాటం చాలా గొప్పదని తేలింది. దేవుడు అతన్ని అంగీకరించాడు. నన్ను బలపరచమని అతడు దీవించమని అడిగాడు. ఆ విషయంలో దేవుడు అతనికి బాగా సహాయం చేశాడు. తరువాత తన అన్నగారైన ఏశావుతో అతడు కలుసుకుంటూ ముందుకు సాగి వెళ్ళాడు. నేను మీకు మనవి చేయాలనుకున్న విషయం ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంది. సాగి వెళ్ళాడు, అంతా బాగానే ఉంది. మరి ఈ జనం ఏంటిరా, ఈ పిల్లలేంటి అని అడిగాడు ఏశావు. నీ దేవుడైన యెహోవా మరి నాకు ఇచ్చాడు అన్నయ్య అని చెప్పాడు. ఈ బహుమానాన్ని తీసుకోమన్నాడు. నాకెందుకురా, నాకు చాలా ఉంది అన్నాడు. ఆయన నాకు కావలసినంత ఉంది అన్నాడు. మనం చూసినట్లయితే ముప్పై మూడవ అధ్యాయంలో నాకు కావలసినంత ఉంది అని అతడు చెప్పాడు తొమ్మిదవ వచనంలో. మరి ఇంకా మరి పదకొండవ వచనంలో చూసినట్లయితే ఇతడు కూడా నాకు కావలసినంత ఉంది అన్నాడు. మోసం చేసినాడు, మోసపోయిన వాళ్ళు కూడా నాకు కావలసినంత ఉందంటే నాకు కావలసినంత ఉందంటున్నాడు. ఈ మోసగాన్ని మోసపోయిన వాడిని కూడా ఎలా దీవించాడు దేవుడు? ఇద్దరిని దీవించి సమానత్వంలోకి తీసుకొచ్చే మహాదేవుడు ఈయన. భలే ఆశీర్వాదకరంగా ఉంది ఈ భాగం.
సరే, మొత్తం మీద వాళ్ళు సమాధాన పడ్డారు, కౌగిలించుకున్నారు, కన్నీరు విడిచారు. ఎట్టకేలకు ఆ బహుమానాన్ని అతను అంగీకరించాడు. ఎవరి దారిని వాళ్ళు వెళ్ళారు. వీళ్ళు బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇతను బయలుదేరవలసిన స్థలం మనకు ముందే తెలుసు, పద్దనరాము టు బేతేలు. అక్కడ దేవుడు మాట్లాడాడు. అక్కడికి వెళ్ళమని కూడా ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో దేవుడు చెప్పడం గమనార్హం. అక్కడికి వెళ్దామని చెప్పినప్పుడు సరే వెళ్దాం పదమని భార్యలు కూడా అతనికి సహకరించినట్లుగా మనం చూస్తాం. కానీ ఇతను సుక్కోతుకు ఆగాడండి. పద్దనరాము to Bethel via Succoth, Beersheba to Paddan-aram మధ్యలో వయాలు లేవప్పుడు. శ్రమలో ఉన్నప్పుడు వయాలు లేవు. శ్రమకాలంలో ఉన్నప్పుడు దైవ సన్నిధికి రావడానికి కానీ, మోకరించడానికి కానీ, ఉపవసించడానికి కానీ, ప్రార్థన చేయడానికి కానీ, దేవుడికి ఇవ్వడం కానీ, దేవునికి సహకరించడం కానీ ఆనాడు అలమరిక లేకుండా ఉంది. ఇప్పుడు కాస్త అన్ని విషయాలు బాగుండేసరికి, పచ్చగెళ్ళ చేసేసరికి, కుటుంబాలు అన్ని విధాలా విస్తరిస్తూ ఉన్నప్పుడు తెలియని రీతిగా దేవుని మీద నుంచి లోకం మీదకి వెళ్ళిపోతాం. చాలామంది మనసు, యాకోబు ప్రస్తుతం ఆ స్థాయిలోనే ఉన్నాడు. మీరు జ్ఞాపకం చేసుకోవాలి. నీ స్థితి ఎట్లా ఉందో కూడా ఈ వాక్యపు వెలుగులో అద్దం ముందు నిలబడ్డ నీ ముఖం మీద ఉన్న ముడతలు, మచ్చలు, డాగులు, కళంకాలు, మరి మొట్యాల వలె వాటిని తీసివేసుకోవటానికి నువ్వు చూసుకోవాలి. దేవుడు ఈ మాటల ద్వారా నీలో ఒక వినూత్నమైన మార్పును కోరుతున్నాడు. అవును దేవుని బిడ్డ యాకోబు సుక్కోతుకు అసలు ఎందుకు వెళ్ళాలి? సుక్కోతు అంటే పాకలు అని అక్షరికంగా అర్థం, కానీ ఆధ్యాత్మికంగా ఏమర్థమో తెలుసా? స్వచిత్తం. దేవుని చిత్తము మీద నుంచి మన చిత్తములోనికి మార్చబడిన అనుభవము సుక్కోతు. లేకపోతే పద్దనరాము టు బేతేలు అయితే సుక్కోతు వయా ఎక్కడి నుంచి వచ్చింది ఇతనికి? చాలామందికి వయాలు ఇప్పుడు ఎక్కువైపోయినాయి. బయలుదేరిన దగ్గర నుంచి దేవుని మందిరానికి వచ్చేటటువంటి సరాసరి ముక్కుసూటిగా లేదు. మధ్యలో ఎవడు కనపడితే వాడితో బాత కానీ చెత్త, లోకస్తుల యొక్క సంభాషణ, లోకములో ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, సంపాదనలు, క్రయ విక్రయాలు, చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వీటిని గురించి ఎక్కువ కాలక్షేపం చేస్తున్నాం. దైవ సన్నిధిలో గడిపే సమయాన్ని మనం తెలియని రీతిగా కోల్పోతున్నాము. అపవాది దొంగిలిస్తున్నాడు, మనం గ్రహించలేకపోతున్నాం. గ్రహించండి, సుక్కోతులో అసలు ఎందుకు ఆగినట్టు చూస్తూ ఉండగా చూడండి, పదిహేడవ వచనం నుంచి చదువుతున్నాను, ముప్పై మూడవ అధ్యాయం. అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను. అందుచేత ఆ చోటుకి సుక్కోతను పేరు పెట్టబడెను. అట్లు యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశములోనున్న షెకెమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను. మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఏల్ ఎలోహిం ఇజ్రాయేల్ అని పేరు పెట్టెను. ఇజ్రాయేల్ దేవుడే దేవుడు అని చెప్పిన బలిపీఠం కట్టాడు. కానీ అక్కడ అక్కడ ఆరాధనలు నైవేద్యాలు ఏమీ కనపట్టలేదు. అసలు దేవుడు దరిద్రపు స్థితిలో తను దర్శించిన విషయమే మర్చిపోయాడు. భార్య బిడ్డలను దేవుడు ఇచ్చాడు, ఆస్తిపాస్తులు ఎంతో ఇచ్చాడు. భార్యలతో కలిసి బిడ్డల దగ్గర మోకరించి ఒక్క చిన్న కుటుంబ ఆరాధన చేసిన దాఖలాలు కూడా ఈ భాగంలో మనకు కనపడదు. పోయింది. శ్రమకాలంలో, దిక్కుమొక్కులేని కాలంలో, దేవుణ్ణి ఆశ్రయించిన ఆ మొదటి కాలంలో మొదటి కృప, మొదటి ఆసక్తి పోయింది. ప్రకటన రెండు మూడులో అంటున్నాడు, నీవు నా కోసం పనిచేశావు, కష్టపడ్డావు, కన్నీరు విడిచావు, అలసిపోలేదు, అయినా నీ మీద తప్పు ఒకటి మోపాలి. అదేంటో చెప్పనా? మొదట నా ఎడల నీకున్న ఆసక్తి నీలో లేకుండా పోయిందనే తప్పు ఒకటి నీ మీద మోపాల్సి వస్తుందంటాడు సాక్షాత్తు దేవుడే. జ్ఞాపకం చేసుకో, నీ ఆసక్తి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది, నీ ఆసక్తి ఎలా తగ్గిపోతుందో దాని ప్రకారమే నీ శక్తి కూడా తగ్గిపోతుంది కదూ. దేవుని ఎడల నీకున్న మొదటి ఆసక్తి, ఆ మొదటి నమ్మకం, నీకొచ్చిన రాబడిలో దేవుడికి ఇచ్చిన దశం భాగం, దేవుని ఎడల పరిగెత్తుకుంటూ వచ్చేటటువంటి ఆ మొదటి యొక్క ఆ ఆ తొందరపాటు, దేవుని సన్నిధికి త్వరగా వెళ్ళకపోతే ఏమవుతుందోనన్న భయం, ఆ భక్తిలో ఉన్న నిశ్చలత ఇప్పుడు నీకు తెలిసేటట్లుగానే తగ్గిపోయింది కదూ. నేను అందుకే చెప్తున్నాను, బెర్షెబా టు పద్దనరాము వయాలు లేవు.
పద్దనరాము To బేతేలు వయా సుక్కోతు. దేవుడు మాట్లాడి నిన్ను దర్శించి నిన్ను ధైర్యపరిచి హెచ్చించి నీకు లేని దాన్ని ఇస్తానన్న రోజున నేను నీకోసం మందిరం కడతాను, ఉన్న దాంట్లో సమస్తం లెక్క చూసి దశంభాగం ఇస్తానని చెప్పి దేవుడు మార్గమధ్యంలో నీ వాళ్ళు నిన్ను వ్యతిరేకించి నీ బావమరుదులు నీ మామగారు అందరూ కూడా నీ మీద కక్ష సాధించడానికి పూనుకున్నప్పుడు దేవుడే స్వయంగా మాట్లాడాడు కదా. ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో నేను నీతో మాట్లాడిన చోటుకు నువ్వు వెళ్ళని చెప్పాడు కదా. నువ్వెందుకని అక్కడికి వెళ్ళకుండా సరే వెళ్తున్నానని చెప్పావు కదా, అక్కడ సవినయంగా మార్గమధ్యంలో నిన్ను చంపేసి నీ భార్యల్ని మరి విధవరాండ్రుగా చేసి విడోసుగా మార్చి నీ బిడ్డలను బానిసగా చేసుకోవటానికి నీ మామగారు ఇష్టపడి తన వారితో కత్తులు కొనుక్కుని వచ్చినప్పుడు నీకు తెలియకుండానే కొండ ఆ చివరిలో ఉన్నప్పుడు మీ మామతో మాట్లాడి నా దాసుడి పట్ల మంచి చెడులను విచారిస్తే నువ్వు అయిపోతావని దేవుడే మాట్లాడగా, నీ తండ్రి నీ దేవుడు నాతో మాట్లాడినందువల్ల నువ్వు బ్రతికావు కానీ లేకపోతే నేను చంపేసేవాడని మీ మామే నీకు స్వయంగా చెప్పినప్పుడు విన్నావు కదా. జ్ఞానం లేదా నీకు? దేవుని చేత ఆశీర్వాదాలు పొందిన తర్వాత నీవింతగా దేవుని యొక్క ఎడల ఉన్నటువంటి ఆసక్తిని కోల్పోవటానికి హేతు ఏమిటో నీకు అర్థం కావట్లేదా? చాలామంది జీవితాల్లో ఇదే నడుస్తుంది ఈరోజు. అపవాది వాళ్ళని వెనక్కి తిరిగి చూడనివ్వట్లేదు. ఎక్కడి దాకా చూడనివ్వట్లేదు అంటే వాళ్ళు నాశనం అయ్యేదాకా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విసుక్కోకుండా వినండి. నువ్వు వెనక్కి తిరిగి చూసుకుని నేను చేసింది తప్పు అని నీ తప్పిదాన్ని గ్రహించే నాటికి నీ నష్టాలు కష్టాలు అంచనాలకు మించిపోతాయి. ఎవడు నిన్ను ఆదరించి ఓదార్చేవాడు లేకుండా పోతాడు. జాగ్రత్త, జాగ్రత్త, నీకే చెప్పేది. ఒకప్పుడు దిక్కుమాల కుపక్షిగా ఉన్నావు, కంటికి నిద్ర లేదు, కడుపు నిండా కూడు లేదు, కాలికి చెప్పులు లేవు, టైం చూసుకుంటానికి వాల్ క్లాక్ లేదు. ఈరోజు సమస్తము దేవుడు నీకు ఇచ్చాడు, అది నేను నీకు చెప్పక్కర్లేదు. కానీ ఆ మొదటి ఆసక్తి, ఆ మొదటి కృప నీలో తగ్గిపోయింది. దాంతోపాటు నీ మనశ్శాంతి కూడా తగ్గిపోయిందేమో. రోడ్డు మీద ఉన్న వాళ్ళు నీకేంట్లే అనుకుంటున్నారు, కానీ నిన్ను చూచి నువ్వు నెమ్మది లేకుండా అసమాధానంతో అణిగిపోతున్నావేమో. పట్టపగలే నీ ఇల్లు చిమ్మ చీకట్లాగా ఉందేమో. మెర్క్యూరీ దీపాలతో వెలగటానికి కరెంటు పరిపూర్ణంగా నీకున్నప్పటికీ నీ మనసులో ఉన్నటువంటి వేదన, ఆ చీకటితో కూడిన వేదన నిన్ను దాంట్లో వెలుగు చూపించే దిక్కులేని పరిస్థితుల్లో నిన్ను ఉంచిందేమో. ఒకనాటి ఆసక్తిని కోల్పోవటానికి ఇది కారణమేమో. గుర్తించావా? నిన్నే అడిగేది, గుర్తించావా? ఒకప్పటి నీ నీచ స్థితికి ఈరోజు ఉన్న సంపన్న స్థితికి వ్యత్యాసాన్ని గుర్తించావా?
పట్టెడు కూడు పొట్టక లేకుండా పడుకున్న కాలంలో, బెయేర్షెబా ప్రాంతంలోంచి ఆరాను వైపుగా పద్దనరాముకు ప్రయాణం చేస్తున్న కాలంలో దేవుడు పరలోకం నుంచి దిగివచ్చి దర్శించి దీవించి ఆశీర్వదించి చేస్తానన్నట్లు చేసి చేయబడకుండా వెళ్ళరా బాబు అని సాగనంపితే శత్రువుల చేతిలో చావకుండా ఇప్పుడు మార్గమధ్యంలో ఆగిపోయి నీ ఇష్టాన్ని నువ్వు నెరవేర్చుకుంటున్నావంటే, సహోదరుడా సహోదరి, నీ దేవుని మీద ఉన్న నీ చిత్తము నీ స్వచిత్తానికి మారిపోయిందా? సుక్కోతులో నీ పాకలు నీ మేడలు పేక మేడలై కూలిపోబోతున్నాయా? లేదు ఇప్పటికే కూలిపోయాయా? నీ ఇంట్లో భార్య భర్తలకు, బిడ్డలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు నీ అందమైన కుటుంబాన్ని తీర్చిదిద్దిన దేవునికి మహిమ లేకుండా ఎవరికి వారే యమునా తీరేగా జీవిస్తూ ఉంటే వారిని సమాధానపరిచే దిక్కు లేక, చెప్పుకోవటానికి దారి లేక బ్రతుకుతున్నావా? నిన్నే అడిగేది. ఈ పూట ఈ వర్తమానం ద్వారా నువ్వు కళ్ళు తెరవాలి. నువ్వు కళ్ళు తెరవాలి. తెరవబడిన నీ హృదయాల్లో పొరలు రాలిపోయిన సౌలు వలె వాస్తవ చిత్రణ నీ బ్రతుకులోకి రావాలి. ఒకప్పుడు ఎక్కడ దొరికితే అక్కడ ప్రతి క్రైస్తవుని తెగ నరికి నెత్తురు చిందించిన రక్త పిపాసి సౌలు పౌలుగా మారిన తర్వాత అంటాడు అపోస్తలుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం పదో వచనంలో, దేవా ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావు అన్నాడు. ఏ క్రైస్తవుని నరికినప్పుడు నేనేం చేయనా వద్దా అని ఎవరిని అడగలేదు, ఎవరిని అడగలేదు, తన గురువు గారిని కూడా అడగలేదు. తార్సు యూనివర్సిటీలో తన ప్రొఫెసర్ గమాలియల్ గారిని కూడా అడగలేదు, అయ్యా నేను చంపనా వద్దా అని అడగలేదు. చరికి నరికేసి వచ్చి చేతులు నెత్తురు చేతులు కడుక్కొని భోంచేశాడు. ఈరోజు ఇప్పుడు నీకోసం నేనేం చేయనని అడుగుతున్నాడు. కళ్ళు తెరిచాడు. నువ్వు కూడా కళ్ళు తెరవాలి. పర్లేదులే నడుస్తుంది అనుకుంటున్నావు, నీ కౌంట్ డౌన్ మొదలైపోయిందేమో, ఇప్పటికే నీ జీవితం కలిసి రావట్లేదేమో, నీ కుటుంబంలో నీ బిడ్డలకి నీకు సంబంధం లేకుండా పోయిందేమో. నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుడు నీ మీద కనికరించి ఆరంభంలో ఆసక్తితో చేసిన నీ కన్నీరు తుడవడానికి నీకు కావలసినంత దేవుడు ఇచ్చేశాడు. అక్కడ కూడా నువ్వు నెమ్మది లేకుండా అఘోరిస్తున్నావేమో. నీకే చెప్పేది, నీవు మొదటి స్థితికి వస్తావా? అక్కడే ఉండి కృషించి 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 నశించిపోతావా? అది జరిగితే కూడా దేవుడికి అవమానమని నీ పట్ల ఆయన ఉపేక్ష చేయకుండా అపేక్షతో ఉన్నాడు సుమా.
నీకేమన్నా జరిగితే నిన్నటిదాకా ఆ దేవుని స్తుతించింది ఆమె, లేకపోతే అతడు, ఆ కుటుంబం దేవుని స్తుతించింది, ఇప్పుడు మళ్ళీ ఆ దేవుడే వాళ్ళని ఎందుకు పనికి రాకుండా చేశాడని చెప్పి అన్యజనులు చెప్పుకుంటారని ఒకవేళ నిన్ను బట్టి అతడు ఓర్చుకుంటున్నాడు తెలుసా దేవుడు. ఒకప్పుడు ఇజ్రాయేల్లో తిరుగుబాటును బట్టి ఈజిప్టు దాస్యానంతరము అరణ్యంలోకి వచ్చినప్పుడు మోషేతో అంటాడు, నువ్వు పక్కకు తప్పుకో, వాళ్ళని సర్వనాశనం చేసి నిన్నొక్కడిని గొప్ప జనముగా చేస్తానన్నప్పుడు మోషే అన్నాడు, నాలుగు వందల ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన బానిసత్వంలోంచి విమోచించి నేనే దేవుణ్ణని అనిపించుకుని నిరూపించుకుని విడుదల చేసి అరణ్యంలోకి తెచ్చింది వీళ్ళని నాశనం చేయటానికి ఆయన ఆని ఈజిప్టీయుని గురించి చెప్పుకొననేలా దేవా, అవసరమైతే నన్నే చంపేయి, ఎటు నన్ను ఎంపిక చేసుకున్నావుగా, ఈ ప్రజల కోసం నేను చస్తాను, కానీ వీళ్ళని నాశనం చేయొద్దు, నీ నామము అన్యుల మధ్య అవమానం కావద్దన్నాడు. అలాగే నీ వల్ల దేవుని నామం అవమానం కాకుండా ఓర్చుకుంటున్నాయేమో ఒకసారి చూసుకో. యాకోబుకు సుక్కోతులో పని లేదు. సుక్కోతులో స్థలం కొని పాకలు వేసి మేడలు కట్టి మిద్దెలు కట్టి కనపడ్డవాడి ఇన్విటేషన్ అలా తీసుకుని ఎవడో ఆ ప్రాంతంలోంచి వచ్చాడంట్రా, భార్య బిడ్డలతో పరివారంతో ఉన్నాడు అని చెప్పేసి ప్రతివాడు ప్రతి ఫంక్షన్కి ప్రతి అకేషన్కి ఒక ప్రత్యేకమైన కార్డు పంపించి ఆకాశానికి ఎత్తి నిన్ను రమ్మంటే పట్టు పీతాంబరాలు కప్పుకుని బెల్లముడతలు బోధాన్ని వేసుకుని ఓ దేవుణ్ణి మర్చిపోయి సంఘం ఎక్కడుందో, కుటుంబం ఎక్కడుందో, భార్య బిడ్డలు ఏమవుతున్నారో, ఎదిగి వచ్చిన పిల్లలు ఎక్కడున్నారో తెలుసుకోకుండా కళ్ళు పూడుకుపోయిన అనుభవంలో జీవిస్తూ ఉంటే ఏం జరగబోతుందో నీకు చెప్పాలనుకుంటున్నాను ఈ పూట. నీకేం చెప్పాలనుకుంటున్నాను, ఏం జరగబోతుందో. సుక్కోతులో నీకేం పని? వెళ్ళేటప్పుడు పద్దనరాముకు వెళ్ళేటప్పుడు బెయేర్షెబా పుట్టెడు దుఃఖము, వేదన, మరణ భయముతో ఉన్నటువంటి నీవు బయలుదేరినప్పుడు లేని వేదన ఇప్పుడు నీకెందుకు వచ్చింది? మధ్యలో ఎందుకు ఆగావు? షెకెము దగ్గర నీకేం పని? హెవీడైన అమోరు దగ్గర నీకేం పని? నిన్ను దీవించిన దేవుడేడి? నిన్ను ఆశీర్వదించిన దేవుడేడి? నువ్వు కట్టిన బలిపీఠం దగ్గర ఎప్పుడైనా నైవేద్యం అర్పించావా? ఒక పూట ఉపవాసం ఉన్నావా? ఊజు దేశంలో ఉన్నటువంటి గొప్ప సంపన్నుడు, గొప్ప జమీందారు అయినటువంటి యొక్క యోబు వేకుజామున లేచి తన పది మంది బిడ్డల కొరకు పది బలులు అర్పించి వారు పాపం చేశారేమోనని నివృత్తి కోసం, దోష నివృత్తి కోసం అతను విజ్ఞాపనలు చేశాడే.
నువ్వు ఒక పూటన్న మోకరించి ఉపవసించి నీ బిడ్డల కోసం అడిగావా? ఓ రోజు యాకోబు కూతురు ఆ అమోరు ప్రాంతానికి వెళ్ళింది, ఆ రాజకుమారుని చూడటానికి వెళ్ళింది. షెకెము అనే రాజకుమారుడు ఆమెను పట్టుకున్నాడు, చూచాడు, ఆమె అందాన్ని చూచాడు, ఆనందించాడు, ఇంట్లోకి పిలిచాడు, ఆమెను చేర్చాడు, విడిచిపెట్టేశాడు. నెత్తిని చెంగు పెట్టుకుని ఇంటికి వచ్చేసి, ఈ దేశపు రాజు నన్ను చెరిచాడు నాన్న, నాన్నతో చెప్పిన. అసలు నువ్వు ఇల్లు వదిలిపెట్టి ఎందుకు వెళ్ళావని అడిగినవాడు కాదు. అలా అడిగేటటువంటి దమ్ము ఈరోజు చాలామంది తల్లిదండ్రులకు లేదు. అసలు అక్కడికి ఈ వేళలో ఎందుకు వెళ్ళావు నువ్వు? నీకు జరిగింది అన్యాయమే, నిన్ను వాడు మోసం చేశాడు, నిన్ను చెరిచాడు, నీకు గర్భం చేశాడు, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావని అడిగే తండ్రి ఏడి? ఆ వేళలో నువ్వు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటని అడిగే తల్లేది? బిడ్డలను పట్టించుకునే తల్లిదండ్రులు లేరి? కుర్రప్పుడు దొరికారు, సంసారం చేశారు, భార్యాభర్తలు ఇద్దరు ప్రేమించుకున్నారు, చాలా ప్రేమను ముందు వలకపోసారు. ఆ ప్రేమకు ప్రతీకలైన బిడ్డలను కన్నారు. వాళ్ళ దేవుడి కొరకు పెంచిన దాఖలాలు. తండ్రి, నీవిచ్చిన ఈ బంగారు బిడ్డలను ఆశీర్వదించు, లోకంలో చెడిపోకుండా పరుల చేతిలో మోసపోకుండా కాపాడమని విజ్ఞాపనలు చేసిన దాఖలాలేవి? బిడ్డల నిమిత్తమై వారు పరుల చేతిలో మోసపోకూడదని ఒక్క దినం ఉండి విజ్ఞాపనలు, యాచనలు, అభ్యర్థనలు చేసిన తల్లిదండ్రులు ఎక్కడా? ఈ లేఖనాన్ని వింటూ వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, హృదయపూర్వక వందనాలు చేసి చెప్తున్నాను. బయలుదేరినప్పుడు ఆరంభంలో ఉన్నటువంటి యొక్క నీ ఆసక్తిలో వయాలు ఎక్కడా కనపట్టలేదు. దేవుడు నిన్ను దర్శించి దీవించి ఆశీర్వదించి భార్య బిడ్డలు సర్వ సమృద్ధినిచ్చిన తరువన ఈ లోకంలో నీ తోటి వారికి, నీకంటే ముందున్న వారికి లేనివి సమృద్ధిగా ఇచ్చిన తర్వాత యాకోబు వలె నీవు కూడా గర్విస్తున్నావా? వెనకంజ వేస్తున్నావా? దేవునికి ఇవ్వటం మానేసావా? దేవుని యొద్దకు రావడం మానేసావా? ఇలాగే ఉంటానని సరిపెట్టుకుంటున్నావా? ఇలాగే ఉంటే నువ్వు ఎక్కడికి పోతానని నువ్వు అనుకుంటున్నావు? ఎక్కడికి పోతానని నువ్వు అనుకుంటున్నావు? జీవం గల దేవుని యొక్క పాదాల దగ్గర నీతో చెప్తున్నాను, ఎప్పుడైతే మధ్యలో అక్కర్లేని, దేవుడికి ఇష్టం లేని వయాలోకి వెళ్ళిపోయాడు యాకోబు, అక్కడ తన కూతురు చెడిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. రాత్రిపూట కుమారులతో పంచుకున్నాడు. కుమారులు అగ్రహోదగ్రులయ్యారు, అమితమైనటువంటి ఆవేశపూరితులయ్యారు. ఏదో చేయాలన్నారు.
ఈలోపుగా మరి ఆ హమోరు కుమారుడగు షెకెము వాళ్ళ పరివారం అంతా వచ్చి, జరిగింది పొరపాటే కానీ మీ అమ్మాయిని మేము కోడలుగా స్వీకరిస్తామని చెప్తే వాళ్ళంతా అంగీకరించారు. దాన్ని సావధానంగా కాకుండా అబ్రహాము నాటి సున్నతి అనే పవిత్రమైన కార్యాన్ని వారు కూడా ఆచరిస్తే కానీ మేము మా అమ్మాయిని మీకు ఇవ్వమని చెప్పి వీళ్ళు వాళ్ళని ఒప్పించారు. అది వాళ్ళకి కష్టం, ఏనాడు జరిగింది కాదు, అది వాళ్ళకి ఆనవాయితీ లేదు. అయినా ఆ బిడ్డ కోసం వాళ్ళందరూ వారి పరివారం అంతా కూడా సున్నతి పొందారు. వారు చాలా భయంకరమైనటువంటి యొక్క వేదనతో ఉండగా, శారీరక బలహీనతతో ఉండగా వీళ్ళు ఖడ్గదారులై వాళ్ళందరినీ నరికేశారు. ఆ దేశవాసులందరినీ ఖడ్గహతుల్ని చేశారు. నీకు అర్థమవుతుందా? క్రమబద్ధంగా పెంచలేదు. చెరసబడిన బిడ్డను సావధాన చిత్తులై వాళ్ళందరితో కలిసి సమాధాన పడలేదు. పరిశుద్ధమైన సున్నతి అనే దేవుని యొక్క సిద్ధాంతాన్ని దుర్వినియోగం చేసి అన్యులను ఆచరింపచేసి వాళ్ళు దానికి కట్టుబడిన సందర్భంలో వారిని కత్తివాతను హతం చేశారు. ఇదంతా జరిగిన తర్వాత ఆ దేశవాసులు ఊరుకుంటారా? ఊరుకుంటారా? చంపేరా? యాకోబు ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై వచనంలో అంటున్నాడు, అప్పుడు యాకోబు షిమ్యోనును లేవిని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలోను పెరిజ్జీలలోను అసహ్యునిగా చేసితిరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనమగుదుమని చెప్పాను. జ్ఞాపకం చేసుకోండి, పట్టెడి మెతుకులు ఉదయకాలంలో పొట్టకు లేని కాలంలో లేని పదజాలం ఇక్కడ వాడుతున్నాడు యాకోబు. భార్య బిడ్డలు సర్వసమృద్ధి కలిగిన తరువాత నేను నా ఇంటి వారు నాశనం అయిపోతాం అంటున్నాడు. యెహోషువ అన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తామన్నారు. యాకోబు అంటున్నాడు, నేను నా ఇంటి వారు నాశనం అయిపోతాము అని ఏడుస్తున్నాడు. అవును, నీ అతిక్రమం నీకు నాశనం తెస్తుంది కదా, నాశనం తెస్తుంది.
నాశనం అయిపోతాము. నువ్వు ఏ పాటి వాడివని వాళ్ళతో పేచీలు పెట్టుకున్నావు? ఎందుకు వాటితో సమాధాన పడలేకపోయావు? ఇది అనుకూలమైన విషయం కాదు. దేవుడు నిన్ను దీవిస్తాడు. నీవు అతిక్రమంలోకి వెళ్ళొద్దు, ఆసక్తిని కోల్పోవద్దు, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని నిష్కారణంగా పోగొట్టుకోవద్దు, శాపనార్థాలు నెత్తి మీదకి తెచ్చుకోవద్దు. నీవు నీ బిడ్డలు ఏకీభవించి దేవుని ఎదుట సమాధాన పడకుండా ఓ మొండి వైఖరితో గర్విష్ఠులై అహంభావులై జీవిస్తే చివరికి మిగిలేది నాశనమే. నాశనం అనే పదము అసలు యాకోబు డిక్షనరీలో దేవుడు పెట్టలేదు. అతిక్రమించినందువల్ల అది వచ్చింది. నీ జీవితంలో కూడా వచ్చిందేమో చూసుకో, సరిచేసుకో, దేవుడితో సమాధానపడు. ఈ వాక్కు ద్వారా దేవుడు నిన్ను నూతనపరచునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, నీ అద్భుత వాక్కుల వెలుగులో ప్రజలందరి హృదయాలను సంధించి దీవించండి. యేసు నామములో వేడుకుంటున్నాము స్వామి, ఆమేన్, ఆమేన్. వందనాలు అందరికీ.